ఈ ఈరోజు తుమ్మల నాగేశ్వరరావు గారి దయతో గోదావరి నీళ్లని ఎన్ఎస్పి కెనాల్స్లో వేసి వాటి ద్వారా లిఫ్ట్ ద్వారాగా మన రాళ్ళచెరువు గ్రామానికి వస్తున్నాయి. వారికి మా మా రైతుల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇది మొదటి నుంచి తుమ్మల నాగేశ్వరరావు గారి కృషి అమోఘం. ఒకప్పుడు తుమ్మల నాగేశ్వరరావు గారు మన vemsur నడిబొడ్డు నుంచి గోదావరి జలాలను తీసుకెళ్తానని మాటిచ్చారు. అదే మాట ప్రకారంగా ఈరోజు తీసుకొచ్చారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
ఈరోజు sitarama project ద్వారా గోదావరి నీళ్లు తుమ్మల నాగేశ్వరరావు గారి పట్టుదలతో కృషితో నీళ్లు తీసుకొచ్చినందుకు vemsur మండల రైతులు చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. తుమ్మల గారు అంటే అపర భగీరథుడని ఒక ముద్దు పేరు ఉంది. అపర భగీరథుడు అనే పేరుని స్వార్థకం చేశారు. vemsur మండల కాంగ్రెస్ పార్టీ తరఫున, మండల రైతులందరి తరఫున తుమ్మల నాగేశ్వరరావు గారికి vemsur మండల రైతులు జన్మాంతరం రుణపడి ఉంటారని కోరుకుంటున్నాను.
మాట్లాడు,
పెద్ద నువ్వు మాట్లాడు.
మాట్లాడు, గట్టి మాట్లాడు.
తుమ్మల నాగేశ్వరరావు గారితో ఇవాళ ఇంకా ఎప్పటి నుంచి కూడా వెంకటాపురం కాడికి ఇదే కాలం నడిపించినారు. నడిపించిన కాడి నుంచి మాకు అందరికీ అన్నం దొరుకుతుంది. లేబరి రైతులు మొత్తం కూడా శుభ్రంగా మంచిగా బతుకుతున్నాం మేము. వానాకాలం వెళ్తే ఇప్పుడు ఎండాకాలం కూడా మళ్ళీ ఇప్పుడు మాకు కావాలండి సార్ అని అడిగితే bhatti విక్రమార్క గారు, ముఖ్యమంత్రి గారు, రేవంత్ రెడ్డి గారు, కొమ్మిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, రాఘవయ్య గారు, వీళ్ళు మొత్తం కూడా వీళ్ళందరితోటి మాకు అందరికీ కూడా ఈ ఈ నీళ్లు మళ్ళీ ఇప్పుడు ఎండాకాలం కూడా మాకు పంపిస్తున్నారు. అయ్యా అని మేము పోయిను అడిగిన మేము ఎండిపోతున్నాయి అని మాకు మొత్తానికి పంపించినారు. వస్తున్నాయి సార్. నమస్కారం.
సుబ్బారావు గారిని నీళ్లు తీసాయి, నీళ్ళు వచ్చేటట్టు.
అయినా ఇట్రా ఒక్క నిమిషం. గురుగారు రెండు నిమిషాలు. నాది వీడియో ఎక్కువ వస్తుంది ఇది.